Hi hello friends, welcome to our channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి బుధవారం వ్లాగ్ అనమాట. మేమైతే ఊరికి వచ్చినాం కదండి పండగ అనేసి. ఇంకా మా ఊరికి దగ్గరలోనే రిలేషన్స్ అయితే పిలిచినారనమాట, జాతర ఉంది అనేసి. అందుకనేసి మర్దస్నಳ್ಳಿ అనేసి అనమాట ఊరి పేరైతే. ఇది వచ్చేసి కర్ణాటకలో ఉండేది. ఇంకా రిలేషన్స్ పిలిచినారనేసి వచ్చినామన్నమాట.
ಏ ಬಾಯ್ಲಿ
ఇంకా స మంగళవారం మా సాయంత్రమే వచ్చినామన్నమాట మేమైతే.
ಬಾ.
నేనైతే బుధవారం పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి మా బాబు పొద్దున్నే ఎట్లా ఆడుతా అన్నాడు. ఇంకా ఇక్కడైతే అంతా కూడా నాన్ వెజ్ అనమాట జాతర వచ్చేసి. ఇక్కడ అంతా కూడా చూడండి, పొద్దునైతే టిఫిన్ అయితే చేస్తానమాట. ఇంకా ముద్ద చికెన్ కర్రీ చేసినారు. ఇక్కడ చూడండి, అలాగే ఒక ఇంకొకరి ఇంటి దగ్గరకైతే వచ్చినామన్నమాట. మాట్లాడుతూ కూర్చున్నాము. ఇంకా ఒక ఏడెనిమిది ఇల్లు అయితే పిలిచినారనమాట.
ಹ್ಮ್.
అందరూ కూడా రిలేషన్స్ అనమాట. ఇంకా అందరి ఇల్లు కూడా కవర్ చేయాలి మేమైతే.
ಏ ಇದು ಧೂಳ ಅಂತ.
ఇక్కడ చూడండి దుమ్ము ఎండ అనేసి నీళ్ళైతే కొడుతున్నారు రోడ్డుకైతే. అసలు చాలా మంది వచ్చినారనమాట, చాలా జనం అసలు.
ನಡಿ.
ఇంకా ఇప్పుడైతే అదే ఇంట్లోనే ఇంకా భోజనం కూడా చేస్తున్నాము. అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం అట్లా తిన్నామన్నమాట, ఏమైనా అనుకుంటారనేసి తినకపోతే అనేసి. ఇప్పుడైతే జాతరలోకి అయితే వెళ్తా అన్నామండి. చూడొచ్చు మీరు ఎంత జనాలు ఉన్నారో అసలు. ఫుల్ నాన్ వెజ్ అనమాట. నాన్ వెజ్ అంటే అసలు ఎక్కువ పోతారు కదా జనాలు అయితే, అట్లా అనమాట. ఇక్కడైతే మా పెద్దనాన్న అయితే కనిపిస్తే మాట్లాడిపిస్తాను అనమాట. మా నాన్న వాళ్ళ వాళ్ళ అన్న అనమాట, సొంత అన్న అనమాట. ఇక్కడ జాతరలో టాటూ వేసే వాళ్ళు ఉంటే ఇంకా నేను టాటూ అయితే వేయించుకుంటాను అనమాట. ఆల్రెడీ ఒకటి చేతికి వేయించుకున్నాను అనమాట. ఇలాగే ఏదో జాతరకి వెళ్ళేసి వేయించుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇంకోటి వేపించుకుంటాను అనమాట, వెనకాల మెడ మెడ దగ్గర అనమాట. నేనైతే చెవి దగ్గర వేయించుకుందాం అనుకున్నాను, కానీ సడన్గా ఇంకా అనుకునేసినాం అనమాట, మెడ దగ్గర వేయించుకున్నాను. ఇంకా ఆ రోజు సాయంత్రమే బయలుదేరినాం అనమాట, ఊరికి వచ్చేసి వచ్చేసినాము. ఇంకా నెక్స్ట్ డే అనమాట, ఇది గురువారం అనమాట. గురువారం మధ్యాహ్నం అయితే మేము అంగన్వాడీలో అయితే పిలిచినారనమాట. ఇంకా మాకు ఎగ్స్ ఇస్తాం రండి అనేసి పిలిచినారనమాట. ఇంకా నేను మా ఆయన వాళ్ళ చెల్లెలు వాళ్ళకు కూడా ఒక బాబు ఉన్నాడు కదండి, వాళ్ళకు ఇస్తారనమాట.
ఏమన్నాడు ఆకలి పుట్టాను.
అందుకనేసి ఇద్దరు కలిసి వెళ్తాం అనమాట. ఇక్కడ చూడండి మా ఊళ్ళో ఉండే రామాలయం అనమాట ఇది వచ్చేసి. దాని ముందులోనే అంగన్వాడీ ఉందనమాట. ప్రీ ప్రీ ప్రైమరీ స్కూల్ అనమాట ఇది వచ్చేసి. చూడండి చూడండి పిల్లలంతా కూడా ఎట్లా ఆడుతున్నాడో ఆడుతున్నారు అసలు. ఇంకా మా బాబు కూడా కొంతసేపు ఆడుకున్నాడు అక్కడే అయితే. కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నారనమాట, అలాగే సైన్ చేయించుకున్నారు. ఇంకా ఈరోజు గురువారం సాయంత్రమే మేము బెంగళూరుకి అయితే బయలుదేరినాం అనమాట, ఎగ్స్ అన్ని కూడా తీసుకొనేసి. ఇంకా ఆ రోజు ఇంకా వ్లాగ్ తీయడానికి అవ్వలేదు.
ಹ್ಞೂ
ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడే అనమాట. ఫ్రైడే మార్నింగ్ అయితే ఇది కంటిన్యూ చేస్తాను వీడియో అయితే. బయట అంతా ఎక్కువ దుమ్ము ఉంటే అంతా కూడా నీళ్ళు వేసి అంతా ఊడ్చేసినాను అనమాట. ఇక్కడ మా బాబు మా బాబు కూడా హెల్ప్ చేస్తాన్నాడు చూడండి. ఇంకా పొద్దున్నేకైతే నేనైతే ఎగ్ బిర్యానీ చేసినాను అనమాట మార్నింగ్ టిఫిన్కి అయితే. ఇంకా ఊరు నుంచి ఎగ్స్ తీసుకొచ్చినాను కదా, ఇంకా ఎగ్ బిర్యానీ చేసినాను అనమాట. మీకు రెసిపీ కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను అనమాట. ఇంకా ఇప్పుడు టైం లేకపోయేసరికి నేనేమి రెసిపీ ఏం షూట్ చేయలేదు. చూడండి ఎంత సూపర్గా అయ్యిందో, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉన్నిందనమాట. మీరు ఇంకోసారి చేసినప్పుడు మీకు రెసిపీ కూడా షేర్ చేస్తాను, సరేనా? ఇంకా మా ఆయనకైతే వేసిస్తాను అనమాట. పొద్దున్నే ఇంకా డ్యూటీకి వెళ్ళాలి కదండి, ఇంకా తినేస్తాడు వేసిస్తే.
ಹ್ಞೂ
అలాగే బాక్స్ కూడా కట్టేస్తాను మధ్యాహ్నం లంచ్కి అయితే.
ಜಾಸ್ತಿ ಆಗ್ಬೇಡ,
దీనికైతే ఏం రైతా షేర్వా ఏం అవసరం లేదండి, ఉత్తదే తినేసేయచ్చు, అంత బాగుంటుంది.
ಹೋಗ್ಬೇಕಾಗಲ್ಲ. ಸ್ವಲ್ಪ ಇನ್ನು ಸ್ವಲ್ಪ. ಅಯ್ಯೋ ಜಾಸ್ತಿ ಆಯ್ತು,
నేనైతే రైతా కూడా ఏం చేయలేదన్నమాట, సూపర్గా ఉంది అట్లనే.
ಅಯ್ಯೋ ಜಾಸ್ತಿ ಆಯ್ತು ಬಿಡೆ. ಹಾಂ ಹ್ಞೂ ಸಾಕು, ಇದೊಂದು ಬಿಟ್ಕೊ, ಇದೊಂದು ಬೇಡ.
ఇక్కడ చూడండి మా బాబు అయితే ఎట్లా ఆడుతా అన్నాడో. వెళ్ళం కూర. ఇంకా వచ్చేటప్పుడైతే మా ఆడపడుచు ఉంది కదండి, వాళ్ళ అబ్బాయి కూడా వచ్చినాడు అనమాట మా వెంటనే. ఇంకా స్కూల్ హాలిడేస్ ఉన్నాయనేసి ఇంకా ఇక్కడే కొన్ని రోజులు స్పెండ్ చేస్తాననేసి వచ్చినాడు అనమాట. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి అయితే బయలుదేరినాడు అనమాట పొద్దున్నేనే. చూడొచ్చు మీరు మార్నింగ్ మార్నింగ్ ఎలా ఉందో అసలు, ఇంత కూల్గా ఉంటుంది అసలు. మధ్యాహ్నం అయితే చాలా ఎక్కువ ఎండ అనమాట. మార్నింగ్ ఈవినింగ్ మాత్రం సూపర్గా ఉంటుంది క్లైమేట్ అయితే ఇక్కడ. మా ఆయన అయితే వెళ్ళాడు అనమాట డ్యూటీకి అయితే. ఇంకా ఇక్కడైతే మా బాబుకి అయితే అన్నం అయితే తినిపిస్తానండి, కొంచెం తిన్నాడు. నేను చేసేటప్పుడే కారం కొంచెం వేస్తాను అనమాట. మా ఇంట్లో కూడా కారం ఎక్కువ తినరు ఎవరు కూడా, తక్కువే వేస్తాను అనమాట కారం అయితే. కొంచెం తిన్నాడు, ఇంకా తినలేదనమాట. చూడండి ఎట్లా ఆడుతున్నాడు. తిన్ తిన్ తినమంటే ప్లేట్ కింద పెడితే మాత్రం అంతా చల్లేస్తాడు అనమాట అన్నం అయితే, చల్లేసుకుంటూ తింటాడు.
ఇంకా కొంచెం తిన్నాడు అనమాట. నాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి అసలు. ఇక్కడ చూడండి మా బాబు కూడా పడుకున్నాడు. ఇక్కడ చూడండి ఇన్ని సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా కడిగేసుకోవాలి నేనైతే. ఇక గ్యాస్ అంతా కూడా కడిగేయాలి ఈరోజు. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందండి, చూస్తూ ఉండండి సరేనా. ఇక్కడైతే అంత క్లీనింగ్ అనమాట ఎక్కువ ఉంది అసలు. ఇంక వారం రోజులు మేము ఊళ్ళోనే ఉన్నాం కదండి, అంతా కూడా ఎట్లా పడితే అట్లా ఉంది. నేను పోయేటప్పుడైతే అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసి పోయినాను అనమాట. ఇంకా మేము అక్కడే అక్కడే ఉండిపోయాం కాబట్టి ఎంత మా ఆయన ఎట్లా అంటే అట్లా పెట్టుకున్నాడు. అంతా కూడా క్లీన్ చేస్తాను నేనైతే. ఇంకా అందరింట్లో అంతే కదండి, ఇంకా ఒక్కరోజు ఆడవాళ్ళు లేకపోతే ఇల్లు అసలు ఎట్లా ఉంటుందనేసి అంత చండాలంగా ఉందన్నమాట. అంతా కూడా నాకు ఈరోజు ఎక్కువ డీప్ క్లీన్ చేయాలన్నమాట అన్నీ కూడాను. ఇంకా రోజు క్లీన్ చేస్తూ ఉంటే ఏమంతగా అనిపించదు అనమాట. ఇలాగా ఎక్కువ రోజులు ఉంచేసి చేసుకుంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. అంతా గ్యాస్ అంతా కూడా బాగా క్లీన్ చేసుకున్నాను అనమాట. చూడొచ్చు మీరు. రోజు చేస్తుంటే అంత విసుగు అనిపించదు అనమాట. ఏమి అంత క్లీన్గానే ఉంటుంది కాబట్టి తుడిచేసుకుంటే అయిపోతుంది. ఇలాగ ఎప్పుడో ఒకసారి చేసుకుంటే ఇట్లనే ఉంటుంది అనమాట. ఒక వారం అయింది కదా క్లీన్ చేయక అయితే ఎక్కువ ఉన్నిందనమాట అంతా కూడా క్లీనింగ్ అయితే. ఇంకా చూడండి అంతా కూడా బాగా క్లీన్ చేసుకున్నాను అనమాట. నీట్గా అయింది అంతా కూడాను. సింక్లో కూడా అన్ని సామాన్లు కలిగి కడిగేస్తున్నాను అనమాట, ఇంకేం లేవు. ఇంకా వచ్చేటప్పుడైతే ఎగ్స్ తీసుకొచ్చినాం కదండి అంగన్వాడీలో ఇచ్చిండేవైతే, ఇంకా అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ కూడా ఒకసారి క్లీన్ చేయాలన్నమాట. వన్ మంత్ అయింది ఫ్రిడ్జ్ క్లీన్ చేయక అయితే. ఇంకా తొందర తొందరగా వంట చేస్తాం కాబట్టి ఎట్లా అంటే అట్లే పెట్టుకే పెట్టేసుకుంటాం అనమాట ఫ్రిడ్జ్లో అయితే. అప్పుడప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటా ఉంటే బాగుంటుంది అనమాట. ఒకసారి అంతా కూడా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Bye friends, bye.